అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తమిళనాడు రాష్ట్రంలోని కన్యాకుమారి జిల్లాలో గల THIRUVANPARISARAM ప్రాంతంలో గల thiruvazhmarban ఆలయాన్ని చూస్తాము. ఈ thiruvazhmarban ఆలయము మహావిష్ణువుకి అంకితం చేయడమైనది. ఈ ఆలయము ఆళ్వార్ల యొక్క పవిత్ర శ్లోకాలచే కీర్తించబడి 108 వైష్ణవ దివ్యదేశాలలో 77వ దివ్యదేశంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయంలోని మహావిష్ణువుని తిరువాల్మర్బను మరియు తిరుకురలప్పనుగా, లక్ష్మీదేవిని కమలవల్లి తాయారుగా పిలుస్తున్నారు. నమ్మాళ్వారు యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ దివ్యదేశము తమిళనాడులో ఉన్నప్పటికీ కేరళ రాష్ట్ర సాంప్రదాయాలతో ఇక్కడ పూజలు నిర్వహించబడుతున్నాయి. ఈ ఆలయ పవిత్ర తీర్థాన్ని సోమతీర్థము మరియు లక్ష్మీ తీర్థమని పిలుస్తారు. ఈ ఆలయ గర్భగుడి విమానాన్ని ఇంద్ర కళ్యాణ విమానం అంటారు. ఈ ఆలయ ప్రధాన దేవత తిరువాల్మర్బను సప్త ఋషులకు మరియు నమ్మాళ్వార్ తల్లిగారైన ఉదయనంగయ్య అమ్మవారికి దర్శనమిచ్చారు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము పాండ్యుల కాలంలో పునర్నిర్మించబడినది. రాజేంద్ర చోళ పట్టణానికి చెందిన నటేషన్ శెట్టి అనే భక్తుని యొక్క విరాళాలతోనూ మరియు తిరుమలై నాయకు కులశేఖర్ రాజుల యొక్క సహకారంతోనూ ఈ ఆలయం అభివృద్ధి పరచబడినది. ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. స్థానిక యుద్ధములో పాల్గొన్న కులశేఖర్ రాజు విజయం సాధించి తిరిగి వస్తూ ఈ ప్రాంతానికి వచ్చారు. కులశేఖర్ రాజుకి ఇష్టమైన అతని యొక్క గుర్రము ఇక్కడ కనపడకుండా పోయింది. అతను వెతుకుతున్నప్పుడు ఈ ఆలయ తీర్థమైన సోమతీర్థం పక్కన సేదతీరుతూ ఆ గుర్రము కనపడింది. కులశేఖర్ రాజు ఈ ఆలయ కోనేరులో స్నానం చేసి మహావిష్ణువుని దర్శనం చేసుకున్నాక అతని శరీరములో నూతనోత్సాహం వచ్చింది.
కులశేఖర్ రాజు కులశేఖర్ ఆళ్వారుగా మారడానికి ఈ సంఘటన ఒక ప్రధాన కారణంగా చెప్పుకుంటారు. కులశేఖర్ రాజు ఈ ఆలయ అభివృద్ధికి సహాయం చేశారు. ఈ సంఘటనకు గుర్తుగా ఈ ప్రాంతాన్ని THIRUVANPARISARAM అని పిలుస్తారు. THIRUVANPARISARAM అనే తమిళ పదానికి గుర్రము దొరికిన పవిత్ర హృదయము కలిగిన మహావిష్ణువు వెలిసిన ప్రాంతము అని అర్థము. ఈ ఆలయములో మహావిష్ణువు లక్ష్మీదేవిని తన హృదయములో దాచుకున్నారు. అందుకే ఈ ఆలయంలోని స్వామిని thiruvazhmarban అని పిలుస్తున్నారు. ఈ ఆలయములో లక్ష్మీదేవికి ప్రత్యేక మందిరము లేదు.
ఓం నమో నారాయణాయ.
12 మంది ఆళ్వార్లో ఒకరైన నమ్మాళ్వారు గారి తల్లిగారైన ఉదయనంగై ఈ ప్రాంతంలో జన్మించారు. ఈమెకు కురునాడు అధిపతి అయిన కారిమారంతో వివాహము జరిగింది. వీరికి ఎన్ని సంవత్సరాలు గడిచినా సంతానము కలగకపోవడంతో తిరుకురంగడి దివ్యదేశానికి వెళ్ళి మహావిష్ణువుని వేడుకోగా వారికి నమ్మాళ్వారు జన్మించారు. చలనము లేని ఆ బిడ్డను భగవంతుని యొక్క సూచన మేరకు తిరునగరి దివ్యదేశములోని పవిత్ర చింత చెట్టు వద్ద వదలగా పిల్లవాడు జ్ఞానముద్రలో పాకుతూ చెట్టుపైకి ఎక్కి ఆదినాథ భగవానుని ధ్యానిస్తూ సుమారు 16 సంవత్సరాలు తపస్సు చేశాడు.
ఓం నమో నారాయణాయ.
కన్యాకుమారి జిల్లాలోని సుచీంద్రం వద్ద సప్త ఋషులు కఠోర తపస్సు చేయగా పరమశివుడు దర్శనమిచ్చారు. తిరిగి వారు మహావిష్ణువు యొక్క దర్శనము కోసము ఈ ఆలయ కోనేరైన సోమతీర్థం వద్దకొచ్చి తపస్సు చేయగా ఇక్కడ మహావిష్ణువు వారికి జ్ఞానస్వామిగా దర్శనమిచ్చారు. రామరావణ యుద్ధము తర్వాత విభీషణుడు అయోధ్యలో రాముని పట్టాభిషేకానికి హాజరై తిరిగి వస్తూ శ్రీరంగం వద్ద రంగనాథస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి లంకకు తిరిగి వెళుతూ ఈ ప్రశాంత ప్రాంతంలో కొంతకాలం విశ్రాంతి తీసుకున్నారు. శ్రీరాముడిని సీతా లక్ష్మణ సమేతంగా ఇంకోసారి చూడాలని మహావిష్ణువుని ప్రార్థించగా స్వామి ఈ ప్రాంతంలో రాముడిగా విభీషణుడికి కనిపించారు. ఈ ఆలయ గర్భగుడిలో ప్రధాన విగ్రహం కుడివైపున రాముడు, సీత, లక్ష్మణస్వామి విగ్రహాలు కలవు.
ఓం నమో.
హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామిని శాంతింపచేయడానికి లక్ష్మీదేవి ఈ ప్రాంతంలో తపస్సు చేసింది. లక్ష్మీదేవి కోసము ఈ ప్రాంతానికి వచ్చిన మహావిష్ణువు కోపాన్ని తగ్గించుకొని ప్రసన్న వదనముతో దర్శనమిచ్చారు. లక్ష్మీదేవి యొక్క కోరిక మేరకు తన హృదయంలో స్థానం కల్పించారు. అందుకే ఇక్కడి స్వామిని తిరువాల్మార్బన్ అని పిలుస్తున్నారు. కురుక్షేత్ర యుద్ధములో నిరాయుధుడైనటువంటి కర్ణుడిని చంపిన పాపము నుండి విముక్తి పొందడానికి అర్జునుడు ఈ ప్రాంతములో తపస్సు చేసి పార్థసారథి రూపములో స్వామి దర్శనాన్ని పొంది పాప పరిష్కారం చెందారు.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయము తమిళనాడులోని నాగరకోవిల్ పట్టణము నుంచి సుమారు 7 కిలోమీటర్ల దూరములో కలదు. ఈ ఆలయము కన్యాకుమారి తిరునెల్వేలి జాతీయ రహదారికి సమీపంలో ఉండడం వలన నాగరకోయిల్ నుండి బస్సు మరియు ఆటో సౌకర్యాలు మెండుగా ఉన్నాయి. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన THIRUVANPARISARAM ప్రాంతంలోని thiruvazhmarban ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో నారాయణాయ.